కోసం ఆత్మ బలిదానం చేసిన వ్యక్తి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ అని కేంద్ర మంత్రి kishan reddy పేర్కొన్నారు. జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని పురస్కరించుకొని హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ఆయన సేవలను స్మరించుకుంటూ పార్టీ కార్యాలయంలో మొక్కను నాటారు. ఈ సందర్భంగా kishan reddy మాట్లాడుతూ శ్యామా ప్రసాద్ ముఖర్జీ దేశభక్తిని స్ఫూర్తిగా తీసుకొని ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు.
జమ్మూ కాశ్మీర్కు షేక్ అబ్దుల్లా కూడా ప్రధానిగా ఉండేవారు. దేశానికి మూడు రంగుల జెండా ఉంటే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి జెండా ఉండేది. దేశానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఉంటే జమ్మూ కాశ్మీర్లో జిన్నా రాజ్యాంగం ఉండేది. దానికి వ్యతిరేకంగా డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ అధ్యక్షులుగా పోరాటం చేసి మొదటి ఉద్యమంలోనే పార్టీ చేపట్టినటువంటి ఆ యొక్క పోరాటంలోనే జమ్మూ కాశ్మీర్లో అరెస్ట్ కాబడి జైల్లో మరి ఆయన బలిదానం కావడం జరిగింది. కాబట్టి ఆ రకంగా దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం ప్రారంభించినటువంటి భారతీయ జనతా పార్టీ దేశ యొక్క సార్వభౌమాధికారాన్ని పరిరక్షించడం కోసం బలిదానం చేసినటువంటి చరిత్ర భారతీయ జనసంఘ్ మొదటి అధ్యక్షులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అయినటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాము. ఎందుకంటే ఏ లక్ష్యం కోసమైతే భారతీయ జనసంఘ్ స్థాపించడం జరిగిందో, ఏ సమస్య మీదనైతే వారు బలిదానం చేయడం జరిగిందో, ఏ సమస్య మీదైతే వారు మొదటి ఉద్యమం చేపట్టారో, ఈరోజు సరిగ్గా మరి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ జిన్నా రాజ్యాంగాన్ని రద్దు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో అమలు చేస్తున్నాం. ఈరోజు ఆయన ఖచ్చితంగా డాక్టర్ శ్యామప్రసాద్ గారు ఎక్కడున్నా కూడా మరి నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని పరిపూర్ణంగా వారి ఆశీస్సులు అందజేస్తారు.